సహాయకరంగా ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటవ అధ్యాయం ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది వచనాలు చదువుకుందాం. మొదటి నుంచి ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఒకడు చంపబడి పొలములో పడి ఉండుట కనబడినప్పుడు వారిని చంపిన వాడెవడో అది తెలియక ఉండిన ఎడల నీ పెద్దలను నీ న్యాయాధిపతులను వచ్చి చంపబడిన వాని చుట్టూనున్న పురముల దూరము కొలిపింపవలెను. ఏ ఊరు ఆ శవమునకు సమీపముగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఏడువని పెయ్యను తీసుకొని దున్నబడకయు విత్తబడకయునున్న ఏటి లోయలోనికి ఆ పెయ్యను తోలుకొని పోయి అక్కడ అనగా ఆ లోయలో ఆ పెయ్య మెడను విరుగతీయవలెను. అప్పుడు యాజకులైన లేవీలు దగ్గరకు రావలెను. యెహోవాను సేవించి యెహోవా నామమును దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకొనెను గనుక వారి నోటి మాట చేత ప్రతి వివాదమును దెబ్బ విషయమైన ప్రతి వ్యాజ్యమును విమర్శింపబడవలెను. అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడగ విరగదీయబడిన ఆ పెయ్యలో పెయ్యిపైని తమ చేతులు కడుక్కొని, మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు, మా కన్నులు ఇది చూడలేదు. యెహోవా, నీవు విమోచించిన నీ జనమైన ఇజ్రాయేలుల నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగనిమ్ము. నీ జనమైన ఇజ్రాయేలుల మీద నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను. అప్పుడు ప్రాణము తీసిన దోషమునకు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగును. అట్లు నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది చేయునప్పుడు నీ మధ్య నుండి నిర్దోషి యొక్క ప్రాణము విషయమైన దోషమును పరిహరించెదవు. దేవుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినం ప్రభు దినం. మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా దేవుణ్ణి ఆరాధించడానికి మనందరం వచ్చి ఉన్నాం. ఈ దినము ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన్ను మాత్రమే మహిమపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయన్ను ఆరాధించాలి.
మన ఆరాధనలో ప్రభువు కనబడాలి. ఆయన బలియాగము, ఆయన చేసిన మన కోసం చిందించిన ఆయన రక్తమును బట్టి మనకు విమోచన విడుదల కలిగింది కనుక ఆయన మాత్రమే మనం జ్ఞాపకం జ్ఞాపకం చేసుకున్న బద్ధులమై ఉన్నాం. మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఒక వ్యక్తి, మీరు ఎప్పుడైనా శ్రద్ధగా వినాలి, ఒక వ్యక్తి చంపబడ్డాడు. అతన్ని ఎవరు చంపారో తెలియదు. తెలియకపోగా ఊరి వెలుపల అతడు ఉన్నాడు పొలంలో. ఆ శవము ఆ ఊరి ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఏ ఊరికి దగ్గరగా ఉన్నదో ఆ ఊరి పెద్దలందరినీ పిలిచి ఆ చంపబడినటువంటి వ్యక్తికి ఆ ఒక పెయ్యను, అంటే ఆ చంపిన వాడు ఎవరో తెలియదు కనుక ఆ తెలియబడిన వారి నిమిత్తమై ఒక పెయ్యను తీసుకొచ్చి ఒక లోయలోనికి దాన్ని తీసుకుని వెళ్ళి దాని మెడను విరగదీయాలని ఆ ఊరి పెద్దలు, ఆ లేవీలు లేక యాజకులు ఆ పెయ్యి విషయమై దానికి ప్రాయశ్చిత్తము జరిగినట్లుగా ఆ చేయ చేయవలసినటువంటి రీతిని మనం చూస్తా ఉన్నాం. ఆ పెద్దవారు అందరూ ఏం చేయాలంట, ఆ పెయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆ పెయ్య మీద వాళ్ళ చేతులు కడుక్కోవాలి. ఈ రక్తం మేము చిందించలేదు. ఇంకో మాట, ఆ ఈ రక్తం మేము చిందించలేదు, మా కన్నులు ఇది చూడలేదని వారు చెప్పాలి. ఇదంతా జరిగినటువంటి ప్రాసెస్ దేనికోసం అంటే చంపబడిన వాడెవరో తెలియదు, ఆ చంపిన వాడెవరో తెలియదు. ఏమండి, ఒకడు పొలంలో చనిపోయి ఉన్నాడు, కానీ చంపిన వాడెవరో తెలియదు. ఎవరినన్ను పట్టుకుంటారు? ఇక్కడ మనకు మనం అన్వయించుకుంటే మనం ఏ స్థితిలో ఉన్నాం, మనం ఏ స్థానంలో ఉన్నాం, చంపబడినటువంటి స్థితి లేక చనిపోయినటువంటి స్థితి ఎవరిదంటే మనదే. ఏమంటే చనిపోయిన స్థితి ఎవరిది అంటే మనదే. ఎలాగూ అంటే మనం చదువుతాం ఎఫెసీ రెండు ఒకటిలో, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, చచ్చిన వారై ఉండగా. చనిపోయింది ఎవరు? ఎవరండి చెప్పాలి? నోరు లేవా మీకు? ఎంతమంది ఉన్నారు? అన్ని గొంతులు వినపడవా? చనిపోయిన వారు ఎవరు? మనమే. చంపింది ఎవరు? చంపింది ఎవరు? అక్కడ వ్యక్తి అని రాయబడింది. కానీ ఈ లోకములో ప్రతి మనిషి దేని ద్వారా చంపబడతా ఉన్నాడు? మనం రోమపత్రికలో చదువుతాం కదా, ఏమండి చూడండి, ఆరో అధ్యాయం, రోమపత్రిక ఆరో అధ్యాయం మనకు తెలిసినటువంటి మాటలే.
ఇరవై మూడో వచనం, ఆరు ఇరవై మూడు. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణం. దేని ద్వారా మరణం వచ్చిందంట? పాపము ద్వారా. అక్కడ ఒక వ్యక్తి ఎవరు చంపాడో తెలియదు, కానీ చనిపోయాడు. ఆ వ్యక్తి ఎవరో తెలియదు, కానీ మనిషి చనిపోతా ఉన్నాడు. లేక మనం చనిపోయామంటే దేని నిమిత్తమా? పాపం ద్వారానే. అందుకే ఇక్కడ రాయబడినటువంటి మాట, పాపం వలన వచ్చు జీతము మరణము. మరణము. మనం దేని ద్వారా చంపబడ్డాం ఏమండి? పాపం ద్వారా. మీరు చంపబడ్డారా, చంపబడలేదా? ఇప్పుడు మీరు చచ్చారా, చావలేదా? పచ్చిగా చెప్పాలంటే చనిపోయి తిరిగి బ్రతికింపబడ్డాం. కానీ మునుపటి స్థితి ఏమిటంటే మనం ఏం చేయబడ్డామంటే చంపబడ్డాం. మన పాపముల చేతను అపరాధముల చేతను మనం చచ్చిపోయామండి, చచ్చిపోయాం. ఆరు రెండులో కూడా మనం చూస్తాం చూడండి, పాపం విషయమై చనిపోయినా మనం ఏం చేయబడ్డాం? పాపం విషయమై చనిపోయాం. ఆ వ్యక్తి చనిపోయాడు, కానీ ఎవరు చంపారో అతనికి ఎవరికి కూడా తెలియదు. దానికోసం అంట ఒక పెయ్యను తెచ్చి ఒక లోయలోనికి తీసుకుని వెళ్ళి ఈ పెద్దలందరూ దాని మెడను ఏం చేశారు? విరగదీశారు, చంపారు. దాన్ని చంపి దాని మీద వీళ్ళు ఏం చేశారంటే చేతులు కడుక్కున్నారు. ఇప్పుడు ఆ తెలియని వ్యక్తి ఎవరు అంటే మనం చెప్పుకున్నాం కదా, ఎవరు మన జీవితాల్లో మనల్ని చంపింది ఎవరు? పాపమే. ఆ పాపాన్ని విమోచించడానికి లేక ఆ పాపం విషయమై ప్రాయశ్చి ప్రాయశ్చిత్తం చేయడానికి ఆపేయగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ రోజు చంపబడ్డాడు రెండు వేల సంవత్సరాల క్రితం. ఏమండి, ఆయన చంపబడినటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు ఆయన విమర్శింపబడేవాడుగా ఆయన అనేక మంది జనసమూహాల మధ్యలోనికి తీసుకుని రాబడ్డాడు. అండి, న్యాయాధిపతి అయినటువంటి లేక అధిపతి అయినటువంటి పిలాతు ముందర ఆయన తల వంచుకుని ఏం చేశాడంటే నుంచున్నాడు, నిలవబడ్డాడు. దేవాది దేవుడు సర్వ సృష్టికర్త అయినటువంటి ఆయన ఏమంటే సామాన్యమైనటువంటి ఒక న్యాయాధిపతి ఎదురు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనలను చంపేటటువంటి పాపమును విమోచించడానికి, దానికి మారుగా ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన ఒక పెయ్యగా వధింపబడ్డాడు. వాళ్ళు ఏం చేశారంట, ఆ పెద్దలు ఏం చేశారండి? మనం ద్వితీయోపదేశ కాండము చదివాము చూడండి, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం. అప్పుడు ఆ శవమునకు సమీపమందున్న ఆ ఊరి పెద్దలందరూ ఆ ఏటి లోయలో మెడ విరగదీయబడిన ఆ పెయ్యి పైని తమ చేతులు కడుక్కొని, మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు, మా కన్నులు ఇది చూడలేదు. ఇప్పుడు ఆ రక్తాన్ని చిందించింది ఎవరు నిజంగా? ఆ పెయ్యిను చంపింది ఎవరు? వీళ్ళే కదా. కానీ వాళ్ళు ఏమంటున్నారు? ఈ రక్తాన్ని మేము చిందించలేము.
చూడలేదు.
కడుక్కున్నారు, చేతులు కడుక్కున్నారంట. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆయన పిలాతు ఎదుట నిలబడినప్పుడు పిలాతు ఏమన్నాడండి? ఇతని యందు ఏ నేరము కనబడలేదు, మీరు మోపిన నేరములో ఒక్కటైనా ఇతని యందు కనబడనా లేదు అని ఏం చేశాడంట? ఆయన చేతులు కడుక్కున్నాడు. ఎంత గొప్ప బాధ! ఆయన చేతులు కడుక్కున్నాడు. ఇదిగో ఇతని విషయమై నేను అపరాధిని అన్నాడు. చూడండి ఒక మాట, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. పిలాతు అల్లరి ఎక్కువ అవుతున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకునుడని చెప్పాను. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాకనేది ఎంత భయ భయంకరం అండి ఈ మాట. ఏమండి, అసలుకి ఎవరైనా ఆ అపరాధం నేను మా మీద, వాళ్ళు ఏమంటున్నారు అసలుకి మా పిల్లల మీద ఉండునుగాక. అన్యుడైనటువంటి అధిపతి పిలాతు ఏమంటున్నాడంటే, ఇతడు నిరపరాధి, ఈ నీతిమంతుని రక్తము బట్టి నేను నిరపరాధిని అని చేతులు కడుక్కున్నాడు. నాకే సంబంధం లేదు ఈ విషయంలో. ఆ పెద్దలు కూడా దాన్ని విరగదీశారు, కానీ మెడ విరగదీశారు, కానీ వాళ్ళు కూడా ఏం చేశారు? మేము నిరపరాధులమని వారు చేతులు కడుక్కున్నారండి. కానీ ఆనాడు యేసుక్రీస్తు వారిని సిలువ వేస్తూ ఆ ప్రజలందరూ, అక్కడున్న జనసమూహం అందరూ కేకలు వేశారు, ఆయన సిలువ వేయము, సిలువ వేయము, సిలువ వేయము. పిలాతు అన్నాడు, మూడు సార్లు అన్నాడు, ఇతని యందు ఏ నేరం లేదు. మూడు సార్లు పలికాడండి. ఎందుకు ఎందుకు ఇతడు ఏం చేశాడు? మీరు మోపిన నేరముల్లో ఒక్కటి కూడా రుజువు కాలేదు, ఇతన్ని విడుదల చేస్తానంటే కాదు. వాళ్ళందరూ ఏమన్నారు? సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి. నిజమే, ఆయన సిలువ వేయబడాలి.
ఆయన సిలువ వేయబడకపోతే ఆ మనల్ని చంపే పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. ఆయన సిలువ వేయబడకపోతే, ఆయన రక్తం చిందించకపోతే ఆ మనలను మరణములో నుండి తప్పించేటటువంటి ఆ మార్గము లేదు. ఆయన ద్వారానే, ఆయన ద్వారా ఆ పెయ్య ఎలాగైతే విరవబడిందో, ఆ పెయ్య ఎలాగైతే రక్తము చిందించబడిందో, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన కోసము చంపబడ్డారు. మనలను చంపే పాపము నుండి, ఏమండి, మనల్ని చంపే పాపము నుండి ఆయన విడిపించాడు, ప్రాయశ్చిత్తము కలిగించాడు. చూడండి మన భాగంలో ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటో అధ్యాయం, ఇరవై ఒకటో అధ్యాయం. ఆ ఊరి పెద్దలు దాన్ని ఎక్కడికి తీసుకెళ్లారంట? మూడవ లేక మూడు నాలుగు వచనాలు, ఇరవై ఒకటి మూడు నాలుగు వచనాలు. ఏ ఊరు ఆ శవమునకు సమీపముగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఈడవని పెయ్యను తీసుకొని దున్నబడకయు విత్తబడకయునున్న ఏటి లోయలోనికి ఆ పెయ్యను తోలుకొని పోయి అక్కడ అనగా ఆ లోయలో ఆ పెయ్య మెడను విరగతీయవలెనంట. ఏమంటే మనం కోడిని విరగదీస్తామా? కోడి తల ఉండేది కదా, దాన్ని విరగదీయాలన్నా మనం ఆలోచన చేస్తాం. వాళ్ళు ఏం చేశారంట? ఆ పెయ్య మెడను విరిచేశారంట, విరిచేశారు. నిజంగా ఆ యేసుక్రీస్తు వారు ఆ దినమున ఊరి వెలుపలకు, గవిని వెలుపలకు, మనం హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తాము, ఆయన గవిని వెలుపలకు వెళ్ళి ఆ శిలువ మరణాన్ని అనుభవించాడు. ఏమండి, ఆయన చంపబడిన కార్యమే కనబడతా ఉన్నది. అది ఎంతో బాధాకరమే, ఎంతో చింతించాల్సినటువంటి అవసరమే. కానీ ఆయన ఆనాడు చంపబడకపోతే ఆ ఎవరు చావాలి? మనం చావాలి. ఇప్పుడు అది మనకు మేలా? మేలు కాదా? ఎంతో మేలు. ఆయన చంపబడకపోతే మనమే చావవలసిన వారం మన పాపమును బట్టి. ఆ రోజు ఆయన చంపబడ్డాడు, కొట్టబడ్డాడు, హింసించబడ్డాడు, గాయాలు పొందాడు, రక్తమంతా కార్చి ఆ పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనకు ప్రాయశ్చిత్తాన్ని కలిగించాడండి. ఆయన చంపకపో చంపబడకపోతే ఆ స్థానంలో ఎవరు చంపబడాలా? మనం చంపబడాలి. ఆ మరణం, ఆ పాపం వల్ల వచ్చు జీతం మరణం. దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణాన్ని కనును. రోమపత్రిక ఐదు పన్నెండులో ఉండిద్ది, అందరూ పాపము చేశారు గనుక మరణము అందరికీ సంప్రాప్తమైనది. ఇక్కడ ఒక్కడే చనిపోయింది ఏమండి? ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో ఎంతమంది చనిపోయారు? ఒక్కడే. ఆ ఒక్కని స్థానంలో ఎవరున్నారు? మనుషులందరూ ఉన్నారు. చంపింది ఎవరో తెలియదు, కానీ మనం ఎలాగూ చనిపోతాము, ఎలాగూ చంపబడతామో తెలిసింది అంటే దేని ద్వారా? పాపం ద్వారా. ఇప్పుడు ఆయన ఎవరికి ప్రాయశ్చిత్తం కలిగించాడు చూడండి, ఎనిమిదవ వచనం, ఇరవై ఒకటి ఎనిమిది. యెహోవా నీవు విమోచించిన నీ జనమైన ఇజ్రాయేలు నిమిత్తమై ప్రాయశ్చిత్తము కలుగనిమ్ము. ఆయన ఒకని నిమిత్తం చేశాడా? ఎవరి కోసం చేశాడండి? ఆ జనం నిమిత్తమై. ఎందుకంటే ఎవరు చేశారో తెలియదు, కానీ పాపము అందరికీ సంప్రాప్తమైనది కనుక పాపి అయిన ప్రతి మనిషినికి ఆయన ప్రాయశ్చిత్తము కలుగు చేయుటకై ఆయన ఆ రోజు పెయ్యవలే చంపబడ్డాడు, గొర్రె పిల్ల వలె మరణించాడు. ఆయన ప్రాయశ్చిత్తముగా చేయడానికి అక్కడ రాయబడినటువంటి మాట ఇంకోటి ఉన్నది చూడండి. ప్రాయశ్చిత్తము కలుగనిమ్ము, నీ జనమైన ఇజ్రాయేలుల మీద నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను. చంపింది ఎవరండి? ఇజ్రాయేల్ మీద అంటా ఉన్నాడు. ఒకరి మీద అన్నాడా? ఏమన్నాడు? అందరి మీద ఆ దోషాన్ని మోపవద్దు. అందరి దోషము ఎవరు మోసారు? ఎవరు మోసారండి? ఆయనే మోసాడు. అందరి దోషమును ఆయనే మోసాడు. అందరి పాపమును ఆయనే ఆ పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగజేశాడు. అందుకే కొలస్సీ పత్రికలో మనం చూస్తాం, ఇక్కడ నిర్దోషమైన నిర్దోషిగా చేయడానికి, ఎవరిని? దోషిని నిర్దోషిగా చేయడానికి ఆయన ఏం చేయబడ్డాడంటే దోషిగా నిలవబడ్డాడు. ఆయన దోషిగా నిలబడ్డాడు. ఎవరిని కోసం? దోషం చేసింది మనము, కానీ ఆయన దోషిగా నిలబడ్డాడు. ఎందుకంటే మనలను నిర్దోషులుగా చేయడానికి, మనలను నిర్దోషులుగా చేయడానికి ఆయన ఏం చేశాడో చూడండి. కొలస్సీ పత్రిక కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం మనకు తెలిసినటువంటి భాగమే. మొదటి అధ్యాయం కొలస్సీ పత్రిక ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధభావము గలవారునయ్యుండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధాన పరిచింది. దేని వలన? దేని వలన చెప్పాలండి? మరణము వలన. ఆయన మరణం వలన మనం నిర్దోషులుగా చేశాడు, తండ్రికి సమాధానపరిచాడు అంటాడు. ఆయన మరణం వలన. మరణం ఎలా వచ్చింది? పాపం వలన వచ్చు జీతం మరణం. ఆ పాపానికి విరుగుడు ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణమే. ఆయన మరణించుట చేత పాపానికి విరుగుడు దొరికింది, విమోచన కలిగింది మనకు. మనకు ప్రాయశ్చిత్తముగా ఆయన రక్తాన్ని మన కోసం చిందించినటువంటి ఆ ప్రియ ప్రభు వారిని మనం ఏం చేయాలి? జ్ఞాపకము చేసుకోవాలండి. అన్యాయముగా పెయ్య విరగొట్టబడింది, చంపబడింది. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్యాయముగా మనందరి పాపమును భరించడం కోసం, మనందరి దోషము శిక్షను సహించడం కోసము ఆ కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడండి. తన రక్తాన్ని చిందించాడు, మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, మనకు ప్రాయశ్చిత్తాన్ని కలిగించాడు, మనల్ని నిర్దోషులుగా చేశాడు, నిరపరాధులుగా మనలను నిలబెట్టాడు. ఆయన నిరపరాధ అపరాధ? ఆయన నిరపరాధి, మన కోసం అపరాధిగా నిలబడ్డాడు. ఎందుకంటే మనలను నిరపరాధులుగా నిర్దోషులుగా నిలబెట్టడం కోసం ఆయన నిలబడ్డాడు. అందుకే ఆ ప్రియ ప్రభు వారిని మనం ఏం చేయాలి? ఆయన పరిశుద్ధాలయములో అక్కడ రాయబడిన మాట, ఆయన రక్త మాంసములో, ఏమండి, ఆయన రక్త మాంసములో చేత మనకేం కలిగింది? ఏం కలిగింది? విమోచన కలిగింది. ఆయన రక్తముని మాంసాన్ని ధరించి లోకానికి వచ్చాడండి. అందుకే మనం జ్ఞాపకం చేసుకోవాలి ఎవరిని? మన మధ్యలో ఉంచబడినటువంటి ఆ రొట్టెను చూచినప్పుడల్లా మనకు ఎవరు గుర్తు రావాలా? ఇంట్లో ఎన్ని రొట్టెలు చేసుకుంటారో మీరు అప్పుడప్పుడు? ఆ రొట్టె ఈ రొట్టె ఒకటే కాదు. ఈ రొట్టెను మనం చూచినప్పుడల్లా మన ప్రియ ప్రభు వారి యొక్క శరీరం మనకు గుర్తుకు రావాలి. గోధుమలు దంచబడి వాటి సొగసును స్వరూపాన్ని కోల్పోయి ఈ రీతిగా రొట్టెగా ఎలాగా మార్చబడిందో మన ప్రియ ప్రభు వారి యొక్క శరీరం ఆ రోజు నలుగుగొట్టబడింది, దంచబడింది. తన ముఖమును చూచినప్పుడు, తన స్వరూపాన్ని చూచినప్పుడు ఎవరు గుర్తుపట్టలేని స్థితిలో మార్చబడ్డారు. ఆయన ఎరిగిన వారు స్త్రీలు ఎంతో దుఃఖించారు, కేకలు వేశారు, ఏడ్చారండి. ఆయన చూచి అపేక్షించినట్లుగా ఆయనలో ఏం కనబడలేదంట? సొగసు స్వరూపం కనబడలేదు. ఎందుకంటే ఆయన మనకు తన శరీరాన్ని అప్పగించేశాడు మన కోసం. ఆయన ఇక్కడ మన మధ్యలో ఉంచబడినటువంటి ఈ పాత్రను చూచినప్పుడల్లా ఆయన రక్తం మనకు గుర్తుకు రావాలి. ఎవరి రక్తం? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. ఆ రక్తము ద్వారానే మన పాపమునకు ఏ కలిగింది? ప్రాయశ్చిత్తము కలిగింది, విమోచన కలిగింది, విడుదల కలిగింది. లేకపోతే మనం ఆయన సన్నిధిలోనికి ప్రవేశించే భాగ్యం మనకు లేదు. ఆ రక్తమును బట్టి మనం ఆయన పరిశుద్ధ ఆలయములోనికి ప్రవేశాన్ని పొందాం. హెబ్రీ పత్రికల మాటలు ఉంటాయి. ఆయన రక్తము ద్వారానే, ఆయన రక్తమును చిందించుటను బట్టియే, ఆ కడుగుబట్టును బట్టియే మనం ఆయన పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశాన్ని పొందాం. ఇట్టి భాగ్యము దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలండి? ఆయన్ను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఇరవై ఒకటో అధ్యాయం ద్వితీయోపదేశకాండము ఐదవ వచనంలో, ఇరవై ఒకటో అధ్యాయం ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ఐదో వచనం, అప్పుడు యాజకులైన లేవీయులు దగ్గరకు రావలెను, యెహోవాను సేవించి యెహోవా నామమును దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకొనెను. ఏమండి, ఎవరు రావాలంట? యాజకులైన లేవీయులు. మనమెవరు? మనమెవరు అండి? ఆయన రక్తము ద్వారా కడగబడి కొనబడినటువంటి మనము, మనమందరం ఎవరు? యాజకులమే. వాళ్ళు వంశం బట్టి వచ్చారు, కానీ మనకు దేవుడు ఉచితంగా ఇట్టి భాగ్యాన్ని ఇచ్చాడండి. యాజకులుగా చేశాడు. ఆయన సేవించే భాగ్యం, ఆయన నామమును బట్టి మనం ఘనపరిచే భాగ్యం, ఆయన ఆరాధించే భాగ్యం. ఏమండి, నిజంగా దేవదూతలకు కూడా ఇట్టి భాగ్యము లేదండి. వాళ్ళు కూడా అనుకుంటారు ఒక్కోసారి, వాళ్ళు కూడా ఈర్ష్యపడతారేమో, జనులకు, భూలోకంలో ఉన్న జనులకు ఇట్టి భాగ్యము ఉన్నదే అని వాళ్ళు కూడా బాధపడతారేమో. కానీ దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ ప్రియ ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన స్తుతించి ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఆత్మతో సత్యముతో యథార్థముగా మనం ప్రభువుని ఆరాధించాలి. అట్టి ఆరాధన దేవుడు కోరుకుంటాడు కనుక మన నిమిత్తము ఆ కలువరి శిలువలో వధింపబడినటువంటి యేసుక్రీస్తు వారిని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ను యథార్థముగా ఆరాధించబద్ధులమై ఉన్నాం. తొమ్మిదవ వచనంలో చూడండి, తొమ్మిదవ వచనం, అట్లు నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది చేయునప్పుడు నీ మధ్య నుండి నిర్దోషి యొక్క ప్రాణం విషయమైన దోషమును పరిహరించాలి. నీ యెహోవా దృష్టికి యథార్థమైనది చేయాలి. యథార్థమైనది ఆయన కోరుకున్నాడు. యథార్థమైన ఆరాధన.
యథార్థమైన ఆరాధన దేవుడు మన నుండి కోరుకుంటా ఉన్నాడు. ఆ రీతిగా యథార్థతతో, ఆత్మతో, సత్యముతో ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.